హలో అండి, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఫుల్ కోట్ మోడల్ అన్నమాట. ఇప్పుడు ఫుల్ కోట్ అనేది ఎంత ట్రెండ్ అవుతుందో మీ అందరికీ తెలుసు కదా, ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తుంది అనమాట. అందులో ఇంకో డిజైన్ చాలా మంచి కలర్స్ లో వచ్చేసింది. సో ఇది వచ్చేసి ఫుల్ కోట్ అన్నమాట. అండ్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. So inner part removable jacket అండి. ఇది వచ్చేసి రిమూవబుల్ కోట్, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా స్ట్రెచబుల్ అనేది ఉంటుంది. So full coat style. And దీనికి వచ్చేసి మనకి three three by fourth hands. So removable jacket, ఇది మనకి టూ పీస్ సెట్ రిమూవబుల్ ఉంటుంది. సో ఈ విధంగా ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ఉందండి. సో ఇది వచ్చేసి బెల్ట్, బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ కలర్ అండి. సో చాలా సూపర్ గా ఉంది చూడండి. సో కలర్ కాంబినేషన్ వైజ్ అయితే సూపర్, మంచి కలర్ చార్ట్ ఇచ్చారు, చాలా సూపర్ కలర్ చార్ట్ ఇచ్చారు. ఇది మనకి ఇన్నర్ పార్ట్ అన్నమాట. సో మనకి ఇన్నర్ లో ఈ పార్ట్ అన్నమాట. అండ్ దీని మీద వచ్చేసి coat. So coat, so colour chart wise అయితే సూపర్ ఉంది. క్లాత్ అయితే చాలా బాగుంది, మంచి colour and light weight fabric కూడా ఇచ్చారు. సో ఈ విధంగా అయితే ఉంది, విత్ బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు చూడండి. సో టూ పీస్ సెట్, మనకి రిమూవబుల్ కోట్ వస్తుంది, two piece set. So colours అయితే అన్ని బాగున్నాయి, కొంచెం చూసుకొని ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. సో మంచి కలర్స్ వచ్చాయి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఫోర్ కలర్స్ కూడా హైలైట్ కలర్స్, చూసుకొని ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, వావ్, మంచి పింక్ షేడ్ అన్నమాట. చాలా అంటే చాలా సూపర్ గా ఉంది చూడండి. సో చాలా సూపర్ గా ఉంది. So pink shade, so pink colour. So ఈ విధంగా పింక్ కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుద్ది. ఫుల్ జాకెట్. సో కింద మనకి ఈ విధంగా ఫ్రిల్ స్టైల్ అనేది కూడా వచ్చింది జాకెట్ కి వచ్చేసి. సో దీనికి వచ్చేసి బెల్ట్, బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. సో చాలా సూపర్ ఐటమ్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి, చూపిస్తాము. Next colour, so next colour కూడా చూడండి ఎంత బాగుందో. చెప్పానుగా ఈ చార్ట్ చాలా బాగా వచ్చింది. సో మంచి కలర్స్ వచ్చాయండి దీంట్లో అయితే, మంచి కలర్ చార్ట్ అన్నమాట, చాలా సూపర్ గా ఉంది. కలర్ చార్ట్ కోసం నేను తీసుకున్నాను అసలు ఈ మోడల్ అయితే, చూడగానే చాలా బాగా అనిపించింది. కలర్ చార్ట్ అయితే చాలా సూపర్ గా ఉంది. సో మీకు కూడా కనిపిస్తుంది కదా కలర్ చార్ట్ ఎలా ఉందనేది. మంచి పేస్టల్ షేడ్ కలర్ చార్ట్ లాగా ఉంది. టూ పీస్ సెట్ మనకి ఇన్నర్ లో ఈ విధంగా ఉంటుంది. టాప్ అనేది ఫ్రంట్ స్ట్రెచబుల్ వస్తుంది అండ్ ఫుల్ జాకెట్ అనేది వస్తుంది, విత్ బెల్ట్ వస్తుంది. ఇంత రీజనబుల్ ప్రైస్ కి ఇస్తామో చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. చాలా సూపర్ గా ఉంది. సో ఈ పీస్ అయితే చాలా సూపర్ గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్, ఫోర్ కలర్స్ కూడా హైలైట్ కాంబినేషన్స్ ఇవి.
నెక్స్ట్ మోడల్ అండి, ఫుల్ కోట్ మోడల్ అనమాట. ఎంత డిమాండ్ మీకు తెలుసు కదా, అసలు కనీసం ప్రతి మెసేజ్లో ఎవరు అడిగినా ఒక మెసేజ్ మాత్రం ఈ ఫుల్ కోట్ మోడల్ గురించే. సో ఇంకో మోడల్ అయితే వచ్చేసింది చూడండి, రిమూవబుల్ ఫుల్ కోట్ అనేది వచ్చేసింది. సో ఈ విధంగా ఇది వచ్చేసి బ్లూ కలర్. సో మనకి వచ్చేసి ఈ విధంగా ఇన్నర్ పార్ట్ వచ్చేసి వైట్ కలర్ తో వచ్చారు, వైట్ బేస్ ఇచ్చారు. అండ్ దీని మీద వచ్చేసి ఫుల్ కోట్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న మనకి లేస్ లేస్ స్టైల్లో ఈ విధంగా ఉందన్నమాట. So full coat model. And దీనికి వచ్చేసి విత్ బెల్ట్, విత్ బెల్ట్ ఇచ్చారండి. అండ్ దీంట్లో యాక్చువల్గా ఫ్రెష్ ఐటమ్, ఇందులో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, బట్ మీకు చెప్పాలి కొన్ని డ్రెస్సెస్కి ఇక్కడ చిన్న లైక్ కొన్ని కనిపిస్తున్నాయి, అసలు కొన్ని కనిపించట్లేదు, చిన్న మరకలాగా ఉంటుందండి. అంటే ఈ దీనిదే ఈ లేస్తే అక్కడ ఒక దగ్గర అంటిందనమాట. సో అలాగా చిన్న డిస్టర్బెన్స్ ఉంది, దా అమౌంట్ నేను లెస్ చేసే పెడతాను. దీని మీద మీకు కోట్ ఉంటుంది కాబట్టి అసలు కనిపించే ఛాన్స్ కూడా లేదు. ఓకే, దానివల్ల అమౌంట్ లెస్ చేసే పెడతాం మేము, అది మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. రిమైనింగ్ కలర్స్కి చెప్పట్లేదు నేను, ఎందుకంటే ఇది first colour, second colour normal videos పెడుతున్నాను, బట్ అన్నిటికీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, చిన్న మరక అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, white and maroon combination. White and maroon, white and maroon. ఇందాక ఏంటి ప్రాబ్లం అని చూపించాను కదా, సో ఇక్కడ మీకు లైట్గా కనిపిస్తుంది చూడండి, కానీ కనిపించినట్టే పర్టికులర్గా చూస్తేనే కనిపిస్తుంది ఇదనమాట. సో దీని మీద కోట్ ఉంటుంది కాబట్టి అసలు ప్రాబ్లం ఉండదు, అసలు కనిపించట్లేదు. బట్ కొంతమంది అబ్జర్వ్ చేస్తారు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాం. ఆల్రెడీ ప్రైస్ లెస్ చేసి కూడా పెట్టేస్తాం దానికి, సో ప్రాబ్లం ఏమి ఉండదు. లో అలా అని ప్రైస్ కూడా దాని పర్పస్ లెస్ చేయడం జరుగుతుంది. Okay, white and maroon coat. Okay, white and maroon coat. ఈ లేస్ కలరే ఆరక ముందు వచ్చినట్టుగా ఉంది, కొంచెం అలా కనిపిస్తుంది. Okay, white and maroon combination. పైన కోటుతో కవర్ అయిపోతుంది కాబట్టి మనకు అసలు ప్రాబ్లం రాదు. White and maroon combination. And దీనికి వచ్చేసి belt part. Okay, complete two piece set with belt. So next అందులోనే black colour, black and white combination, full demand ఉన్న కలెక్షన్ అనమాట. కొన్నిటికి అసలు లేవండి, కొన్నిటికి చిన్న మరకలాగా ఇక్కడ ఒక దగ్గర కనిపించింది, ఒక దగ్గర ఇక్కడ ఒక దగ్గర దీన్ని పడింది అనమాట. సో కొన్నిటికైతే అసలు లేవు. ఓకే, సో ఈ విధంగా black and white combination. Price మాత్రం ఆల్రెడీ అన్నిటికీ లిస్ట్ చేసే పెట్టేస్తాము అందులో. ఓకే, సో ఇది వచ్చేసి white and black combination. So full coat model అండి, most demanded item, full coat model. దీనికి వచ్చేసి బెల్ట్, బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు విత్ బెల్ట్.
నెక్స్ట్ వైట్ కి వైట్ కాంబినేషన్ భలే ఉందండి, చాలా బాగుంది. వైట్ కి వైట్ కాంబినేషన్. సో ఈ విధంగా. అండ్ దీనికి వచ్చేసి కోట్. సో మనకి ఈ విధంగా రిమూవబుల్ కోట్ అండి. వైట్ కి ఫ్లోరల్ చాలా బాగా ఇచ్చారు, చాలా సూపర్ గా కనిపిస్తుంది. వైట్ కి వైట్ కాంబినేషన్. ఓకే, మనకి ఇది వచ్చేసి ఇన్నర్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ అవుట్లుక్ దీనికి వచ్చేసి బెల్ట్. సో ఇది వచ్చేసి మనకి బెల్ట్. నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, ఫుల్ జాకెట్ స్టైల్ అనమాట. సో జా కోట్ వచ్చేసి మనకి చికెన్ కర్రీ వర్క్ వచ్చింది చూడండి. దీని మీద మొత్తం మనకి చికెన్ కర్రీ థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. సో కోట్ వచ్చేసి మనకి మంచి కాటన్ మెటీరియల్ అండి. కోట్ వచ్చేసి కాటన్ మెటీరియల్ అనేది ఉంటుంది. సో ఇన్నర్ పార్ట్ వచ్చేసి రియోన్ మిక్స్డ్ కాటన్ లో ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. So frill style stitching, stitching కూడా మనకి step by step frill style stitching అనేది ఉంది. సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి స్ట్రెచబుల్ అండి. సో ఈ విధంగా స్ట్రెచబుల్ అనేది ఉంది. మంచి వైన్ కలర్, సో కలర్ కూడా మనకి వైన్ కలర్. అండ్ దీనికి వచ్చేసి థ్రెడ్ బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఈ విధంగా బాగా నడుస్తున్నాయండి కోట్ మోడల్స్ అయితే. నిన్న వన్ పీస్ కూడా మిగలలేదు, అంత హెవీగా అయిపోయాయి. మళ్ళీ ఫుల్ స్టాక్ ఆర్డర్ పెట్టాను, నెక్స్ట్ వీక్ లో వచ్చేస్తుంటాయి. సో ఇంకో మోడల్ అయితే లాంచ్ అయింది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫుల్ కోట్ మోడల్ అస్సలు బాగా ట్రెండ్లో ఉంది, చూసుకొని ఆర్డర్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్, సో చాలా బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రెగ్యులర్ గా రాదు కదా, రేర్ గా వచ్చింది. శారీస్ లో అయితే వస్తాయి కానీ డ్రెస్సెస్ లో అయితే కొంచెం రేర్ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది చూడండి. So two piece set, removable coat అనమాట. ఈ కోట్ వచ్చేసి రిమూవబుల్ కోట్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా ఇన్నర్ పార్ట్ వచ్చేసి హెవీగా రేయాన్ మిక్స్డ్ కాటన్ లో ఉంటుంది. అండ్ టాప్ వచ్చేసి మనకి కోట్ వచ్చేసి కాటన్ లో ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి మొత్తం చికెన్ కర్రీ వర్క్. సో ఈ విధంగా అయితే ఉంది చూడండి. అండ్ దీనికి వచ్చేసి థ్రెడ్ బెల్ట్. సో ఈ విధంగా థ్రెడ్ బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. Two piece set. Next అండి ఫుల్ జాకెట్ స్టైల్ అనమాట. ఫుల్ జాకెట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండ్ లో నడుస్తుంది. మనకి ఇన్నర్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, క్రష్డ్ స్టైల్లో మొత్తం క్రష్డే అనమాట. ఇక్కడ సెమీ క్రష్డ్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి బిగ్ క్రష్డ్ అనేది వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ఫుల్ కోట్. ఫుల్ కోట్ తెలుసు కదా, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అనమాట. ప్రజెంట్ ఫుల్ ట్రెండ్ గా నడుస్తున్న item black colour. So black మీద ఇది మనకి రిమూవబుల్ కోట్ వస్తుంది. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్ ఫుల్ హ్యాండ్స్. చాలా ఫాస్ట్ గా ఆర్డర్ చేయాలండి, ఇదైతే స్టాక్ అయితే ఉండట్లేదు. ఫుల్ కోట్ మోడల్స్ ఎప్పుడు ట్రెండ్ అవుతున్నాయి, ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మరూన్ కలర్, మంచి మరూన్ కలర్ ఐటమ్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఫుల్ కోట్ అనేది వస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్. సో ఈ విధంగా ఉంటుంది. ఇంపోర్టెడ్ జార్జెట్ ఐటమ్ మనకి ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ జార్జెట్ మెటీరియల్.
నెక్స్ట్ కలర్, సో మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సో యూనిక్ గా ఉంటుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. సో ఈ విధంగా ఫుల్ కోట్ అయితే వస్తుంది, ఇన్నర్ పార్ట్ అండ్ మనకి బ్యాక్ సైడ్. సో ఈ విధంగా complete two piece set. And next వచ్చేసి blue colour. So blue colour లో ఉన్నటువంటి కోట్ అన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ మనకి ఇన్నర్ పార్ట్ బ్లూ. ఓకే, ఈ విధంగా అయితే వస్తుంది. ఫుల్ కోట్ మోడల్, western అటు western లుక్ వస్తుంది, నార్మల్ లుక్ ఇస్తుంది. టూ టైప్స్ ఆఫ్ లుక్ ఉంటుంది ఇందులో. నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, western అవుట్ఫిట్. సో చాలా సూపర్ గా ఉంది చూడండి. ఈ విధంగా మనకి జార్జెట్ అయితే వచ్చేసింది. జార్జెట్ మీద మనకి సెల్ఫ్ డిజైన్ రన్ అవుతుంది. ఇక్కడ లైన్స్ ప్యాటర్న్ లో మనకి సెల్ఫ్ డిజైన్ రన్ అవుతుంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి సింపుల్ గా హైలైట్ చేశారు. క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసి చిన్న ఫ్లవర్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కి వచ్చేసి different puff hands. So different గా పఫ్ హ్యాండ్స్. సో మనకి ఒక బెల్ట్ కూడా, క్లాత్ బెల్ట్. సో ఈ విధంగా అయితే ఉంది. చాలా సూపర్ గా ఉంది చూడండి. సో ఈ విధంగా అయితే ఉంది. మంచి కలర్స్ వచ్చాయి ఇందులో. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. మంచి పేస్టల్ షేడ్స్ లో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. వన్ బై వన్ చూపిస్తాను, చెక్ చేయండి. సో ఇది ఒక colour. So first colour and next colour చూద్దాం. Next colour pink. So భలే ఉంది చూడండి, చాలా బాగుంది. బయట కూడా బాగున్నాయండి. సో మంచి మంచి ఐటమ్ నేను వెళ్ళి మరీ తీసుకొని వస్తున్నాను చాలా డేస్ నుంచి. సో ఇది వచ్చేసి pink colour. So pink colour self design అయితే రన్ అయింది. సో చాలా సూపర్ గా ఉంది చూడండి. మంచి కలర్స్ వచ్చాయి. కలర్స్ నచ్చాయి వీటిలో, క్లాత్ అండ్ కలర్స్ నచ్చాయి నాకు. అండ్ రీజనబుల్ లో ఉన్నాయి. దీని క్లాత్ బెల్ట్. నెక్స్ట్ కలర్ అండి, పర్పుల్. వావ్, చూసి చెప్పానుగా కలర్స్ బాగున్నాయి. మంచి కలర్స్ అయితే, మంచి పేస్టల్ షేడ్స్, క్లాసీ కలర్స్ వచ్చాయి వీటిలో. సో మంచి పేస్టల్ షేడ్స్ ఇవన్నీ. సో హ్యాండ్స్ కానీ మనకి క్లాత్ కానీ మంచి క్లాసీగా రీజనబుల్. అసలు మనము ఈ ప్రైస్కి వచ్చేస్తుందా అన్న ప్రైస్ ప్రైస్లోనే ఏమొస్తున్నాయి ఈ ప్రైస్కి అనుకుంటాము. అలాంటి ప్రైజెస్లోనే మరి నేను విజిట్ చేసి అన్ని వెతికి వెతికి తెస్తున్నాను అనమాట. ఓకే, నెక్స్ట్ కలర్ అండ్ ఇంకో కలర్ చూద్దాం. గ్రీన్, పిస్తా గ్రీన్. చూడండి, చెప్పినట్టుగానే అన్ని కలర్స్ బాగున్నాయా, ఏ కలర్ తీసుకోవాలి అని మనం కన్ఫ్యూజ్ అయ్యేటువంటి కలర్స్ అనమాట. ఖచ్చితంగా తీసుకో, నచ్చిన డిజైన్ నచ్చిన వాళ్ళందరికీ ఏ కలర్ తీసుకోవాలని హండ్రెడ్ పర్సెంట్ కన్ఫ్యూజ్ అవుతారు చూడండి. సో అలాంటి కలర్స్ అయితే వచ్చాయి. సో మంచి కలర్స్ ఉన్నాయి. గ్రీన్, ఓకే, సో మంచి కలర్స్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో western outfits, ఇదంతా మనకి western outfits.
హలో అండి, నెక్స్ట్ అవుట్ఫిట్ western అవుట్ఫిట్ అండి. యాక్చువల్గా కలర్ చాలా బాగుంది బయట, అందులో డల్గా పడుతుంది వీడియోలో, అసలు చాలా సూపర్గా ఉంది. బయట మాత్రం చాలా సూపర్గా ఉంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది ప్యూర్ జార్జెట్లో. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసి క్రష్డ్ జార్జెట్ మెటీరియల్, కింద వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్ మెటీరియల్ అనమాట. సో చాలా simple and sweet western outfit అనమాట. సో ఎవరికైనా సెట్ అయిపోతుంది. సో ఈ విధంగా, సో మనకి ఈ విధంగా ఉంది western అవుట్ఫిట్. సో చూడండి, మంచి క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చి యోక్ అనేది ఈ విధంగా హైలైట్ చేశారు. సో అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి సెట్ అవుతుంది, చాలా సూపర్ గా ఉంది. అండ్ కలర్ ఇది బేసిక్ గా బయట బాగుందండి, చాలా సూపర్ గా ఉంది. వీడియోలో ఇందాక నుంచి డల్ గా పడుతుంది, ఇంకా మనం కొన్ని కలర్స్ ఏం చేయలేము, బట్ బయట మాత్రం ఎక్సలెంట్ కలర్. అదే అనుకున్నా యాక్చువల్ గా చాలా బాగుంది, ఏంటి డల్ గా పడుతుంది అని. కొన్ని కలర్స్ ఏం చేయలేము, బట్ బయట అయితే సూపర్ ఉంది item colour. Okay, next colour చూద్దాం. Next colour wine colour. So మనకి ఈ విధంగా వైన్, సో వైన్ కలర్ అయితే వచ్చేసింది. ఇంకా వైన్ ఎంత ఫేమస్ తెలుసు కదా, full famous white wine. So wine colour crushed fabric తో అయితే వచ్చేసింది. సో మనకి ఈ విధంగా ఉంటుంది డ్రెస్ వచ్చేసి వైన్ కలర్. సో రీజనబుల్లో ఉంటాయండి ప్రైజెస్ అయితే, చాలా రీజనబుల్లో ఇవ్వడం జరుగుతుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. Okay, western outfit, wine colour western. Next colour, so peacock blue, peacock blue yoke part వచ్చేసి సింపుల్గా అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది, నీట్గా స్టిచ్ చేశారు. యోక్ పార్ట్ కూడా చూడండి చాలా మంచిగా స్టిచ్ చేశారు. సో మనం ఇలా కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు, కొంతమంది western ఇలా కూడా యూజ్ చేస్తారు. సో మీ ఇష్టం, అది ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి western అవుట్ఫిట్ కంప్లీట్గా జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. సో ఈ విధంగా సో రీజనబుల్లో వస్తున్నాయి. డెఫినెట్గా కొంచెం త్వరగా పర్చేస్ చేయండి. అడ్మిన్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. ఎలా ఆర్డర్ చేస్తే చేయాలనుకుంటున్నారు కదా, అడ్మిన్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి, మీకు న్యూ క్యాట్లాగ్, న్యూ క్యాట్లాగ్ అని అయితే వచ్చేసింది. సో ఇవి మీకు ఐడియా ఉంది కదా, బయట అయితే ఈ ఫ్యాబ్రిక్ ఐటమ్ థౌజండ్ ప్లస్ అయితే ఉన్నాయి, చాలా కాస్ట్గా నడుస్తున్నాయి. సో ఈ ఐటమ్ అయితే క్లాత్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది, షిమ్మర్ షిమ్మర్ టైప్లో ఉండి మనకి సెల్ఫ్ చమ్కి ఆ విధంగా వస్తుంది అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. Yoke part complete western look and above thousand లేనిది ఈ ఫ్రాక్ తీసుకోలేం, అలాంటిది చాలా రీజనబుల్, చాలా క్వాలిటీగా వచ్చింది. Okay, new catalogue costly item అండి, మంచి రీజనబుల్లో ఉంది. కొంచెం చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
And next colour pink. So pink colour, ప్రతి కలర్ చాలా బాగుందండి. ప్రతి కలర్ అసలు అదిరిపోయింది ఇందులో. చూడగానే ఇంకా నేను వేసేసాను అనమాట, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఈ టైప్ మనం తీసుకోవాలంటే చాలా కాస్ట్లీ అవుతుంది, చాలా కాస్ట్లీగా ఉంటుంది, ప్రైస్ కూడా హెవీ ఉంటుంది. అండ్ మనకి రీజనబుల్ అయితే వచ్చేసాయి. Hands, yoke part and back side కూడా స్ట్రెచబుల్ ఉంది. కంప్లీట్ western లుక్ లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్. నెక్స్ట్ కలర్, ప్రతి కలర్ బాగుందండి, ప్రతి కలర్ చాలా బాగా అనిపించింది. సో మనకి నైట్ పార్టీస్ కి కానీ అలా అయితే చాలా బాగుంటుంది. నైట్ నైట్ ఫంక్షన్స్ కి అలాంటి వాటికి అయితే చాలా బాగుంటుంది. సో నైట్ ఈవెంట్స్ కి చాలా బాగా అనిపిస్తుంది. సో మనకి ఏంటంటే దీని మీద ఉన్నది మనకి షైనీగా ఎక్కువగా కనిపిస్తుంది నైట్ లైట్ లైట్స్ లో. Next colour very classy colour. Four colours కూడా దేనికి అవే అండి, ఫోర్ కలర్స్ కూడా ప్రతిదీ దేనికి అదే బాగున్నాయి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది మనకి ఫుల్ హ్యాండ్స్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో కోట్ మోడల్స్ అండి, ఎంత ట్రెండ్ అవుతున్నాయో అంత ఎక్కువ మనం స్టాక్ తీసుకురావడం, రీస్టాక్ చేయడం మెయిన్ జరుగుతుంది. రీస్టాక్ అయితే ఫుల్ గా ట్రై చేస్తున్నా అనమాట. One by one new models తేవడం కూడా జరుగుతుంది అనమాట. ఎంత చాలా బాగుంటున్నాయి. అండ్ మీకు చూస్తున్నారు కదా, రీజనబుల్ ప్రైజెస్ లో ఇవ్వడానికి నా ప్రాఫిట్స్ మరీ తగ్గించుకొని ఇస్తున్నానండి. సో ఖచ్చితంగా మీకు రీజనబుల్ ప్రైజెస్ లో ఇవ్వడానికి ట్రై చేస్తూనే ఉంటాను. ఎందుకంటే మన దగ్గర అన్ని రేంజెస్ వాళ్ళు పర్చేస్ చేసుకోగలగాలి, అది మన మెయిన్ కాన్సెప్టే అది. సో కోట్ మోడల్స్ అయితే వచ్చేసాయి ఈ రోజు. జార్జెట్, ఇదంతా మనకి georgette coat model. Okay, so ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండ్ కోట్ వచ్చేసి మనకి డిఫరెంట్ షైనీ ఫ్యాబ్రిక్ లో, మనకి లైక్ జీన్స్ కోట్ స్టైల్లో, జీన్స్ కాదులే కానీ సో ఆ స్టైల్లో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ తోటి అయితే కోట్ అనేది ఇవ్వడం జరిగింది. సో చాలా అంటే చాలా సూపర్ గా ఉందండి, చూస్తున్నారు కదా, చాలా సూపర్ గా ఉంది. మనకి ఈ విధంగా ఫ్రాక్ లాగా వచ్చేసి పైన కోట్ అన్నమాట. అండ్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి చిన్న స్లీవ్ ఈ విధంగా వచ్చిందండి. సో మనం అడ్జస్టబుల్ లాగా ఈ విధంగా వచ్చింది, ఎందుకంటే పైన కోట్ ఉంటది కాబట్టి ప్రాబ్లం ఉండదు ఎవరికైనా సరే. ఓకే, ఇదొక కలర్. అండ్ నెక్స్ట్ కలర్, ప్రతి కలర్ అనేది చాలా బాగుందండి. ఫోర్ కలర్స్ ఉన్నాయి కదా, ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయి. సో మనకి ఈ స్టైల్లో అయితే ఉంటుంది. So coat pure georgette long frock స్టైల్లో కోట్ ఉంది, అదే డ్రెస్ ఉంది. అండ్ పైన వచ్చేసి కోట్ అన్నమాట. సో ప్రతి కలర్ బాగుంది, ప్రతి కలర్ పాష్ గా ఉంది. సో మీరు చూసుకున్నట్టయితే సో ఈ విధంగా ఉంది కోట్ మోడల్ వచ్చి. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. స్టాక్ అనేది రీస్టాక్ అయితే హండ్రెడ్ టైమ్స్ అయినా చేస్తాను, కానీ ఒకేసారి ఎక్కువ స్టాక్ అనేది మనకు కూడా పైన దొరకదండి. మనం కూడా ఎక్కువగా ట్రై చేస్తాం, కానీ ఆరిఫాలో మాత్రం దొరకదు. సో బట్ రీస్టాక్ మాత్రం హండ్రెడ్ టైమ్స్ అయినా చేస్తాను. మీకు రీ మీకు నచ్చిన డ్రెస్ మీకు రీచ్ అయ్యేదాకా రీస్టాక్ చేస్తాను.
అండ్ నెక్స్ట్ కలర్, అందులోనే నెక్స్ట్ కలర్ అన్నమాట. సో చూడండి, చూడటానికి కూడా చాలా సూపర్ గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ వచ్చిందండి, ఫ్యాబ్రిక్ ప్యూర్ జార్జెట్ వచ్చేసింది. ఇది కోట్ కూడా చాలా బాగుంది, different shiny jeans fabric style అన్నమాట. సో డిఫరెంట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ గా ఉంది. అండ్ కోట్ ఇది వచ్చేసి మనకి కోట్ ఈ విధంగా ఉంటుంది. అండ్ ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ప్రైస్ అయితే షాక్ అవుతారు, అలాంటి ప్రైజెస్ లో పెట్టడం జరిగింది. సో చాలా ట్రై చేసి ఎన్నో విజిట్స్ విజిట్ చేసి మరీ తీసుకొస్తున్న స్టాక్ అన్నమాట. దీనికోసం నేను అసలు వీక్ మొత్తం ఉండట్లేదండి, అంత విజిట్ చేస్తున్నాను స్టాక్ కోసం. ఓకే, ఇది వచ్చేసి second colour. Next colour. So colour combination చూడండి బాగుంది, పింక్ పింక్ చాలా బాగుంది. సో ప్రతి కలర్ అనేది బాగుంది ఇందులో, మంచి అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి మనకి కోట్ అండ్ దీనికి వచ్చేసి చైన్. ఓకే, ప్రతి కలర్ బాగుందండి, అన్ని కలర్స్ ఏ కలర్కి ఆ కలరే, అన్ని కలర్స్ చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ప్రైస్ చాలా రీజనబుల్లో వచ్చాయి, మిస్ చేయకండి, చాలా రీజనబుల్లో వచ్చాయి ప్రైస్. నెక్స్ట్ ఐటమ్ అండి, డార్క్ బ్లూ, నావీ బ్లూ. మీకు ఎంత డార్క్గా అయితే కనిపిస్తుందో అంతే డార్క్గా ఉంది, చాలా బాగుంది కదా. డ్రెస్ వేసుకోగానే మంచి లుక్ అయితే వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఒరిజినల్ మిర్రర్తో ఆలియా కట్ అన్నమాట. ఒరిజినల్ మిర్రర్తో ఉందండి ఇదంతా, ఒరిజినల్ మిర్రర్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ వచ్చేసాయి. సో ఎల్బో కన్నా ఎక్కువనే వచ్చాయి, three by fourth like three by fourth లాగా. సో త్రీ పీస్ సెట్, ఇది వచ్చి three piece set with bottom కూడా అండి, విత్ బాటమ్ కూడా వచ్చింది. సో మనకి ఈ విధంగా complete three piece set. And ఇది వచ్చేసి దుపట్టా. సో మనకి దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది అనమాట. సో దుపట్టా మీద కూడా డిజైన్ ఉంది, అంటే సెల్ఫ్ కనిపించట్లేదు మీకు వీడియోలో, బయట కనిపిస్తుంది. సో దుపట్టా మీద కూడా డిజైన్ ఉంది. Complete three piece set. Colour చాలా బాగుందండి, మంచి కలర్ వచ్చింది. And dupatta so single side వేసుకుంటేనే మనకి వర్క్ అనేది కనిపిస్తుంది అనమాట. Complete three piece set, heavy rayon mixed cotton లో ఉంది. అండ్ కలర్ కూడా మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంది. వేసుకున్నా సరే మంచి లుక్ అయితే వచ్చింది. Complete three piece set. So ఈ విధంగా ఉందండి డ్రెస్ వచ్చి.
ఫ్రంట్ ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది మనకి. వైన్ విత్ పింక్ షేడ్ లాగా అనమాట. పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ డ్రెస్ వచ్చేసి మనకి వైన్ కలర్. ఇది కూడా మనకి three piece set with bottom తో ఉంది, విత్ పెన్సిల్ కట్ బాటమ్ తో ఉంది. సో ఈ విధంగా. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంది. సో వేసుకున్నా సరే ఫ్రంట్ ఒరిజినల్ మిర్రర్స్ ఈ విధంగా రావడం వల్ల ఆలియా కట్ ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉంది, రావడం వల్ల మంచి చూడడానికి లుకింగ్ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట బయట కూడా మనకి. అండ్ ఇది వచ్చేసి మనకి కట్స్ ఏం రాలేదు, ఇది అంబ్రిల్లా కట్ వచ్చేసింది మనకి కంప్లీట్ గా. సో ఇది వచ్చేసి wine with pink, wine with pink లో ఉంది. సో మనకి ఈ విధంగా ఉందన్నమాట. Complete three piece set, dark wine with pink combination లో వచ్చింది. సో దుపట్టా అనేది హెవీగా ఉంది. దుపట్టా కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వైజ్ సూపర్ గా ఉంది. కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. ప్రజెంట్ ఆలియా ఆలియా వర్క్ అనేది చాలా ట్రెండింగ్ లో ఉంది. ఐటమ్ చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్నాయి. కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. రీస్టాక్ అయితే డెఫినెట్ గా చేస్తున్నాము, మీరు చూస్తున్నారు రీస్టాక్ చేస్తున్నాము. బట్ కొంచెం ఫాస్ట్ గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, సమ్మర్ స్పెషల్ కాటన్ అవుట్ఫిట్ అన్నమాట. సో వైట్ కలర్, మళ్ళీ వైట్ సమ్మర్ లో ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. సో చాలా కూల్ గా ఉంటుంది స్పెషల్ సమ్మర్ అవుట్ఫిట్. సో ఈ మధ్య చాలా మంది కోట్ మోడల్ తెప్పించట్లేదు అని అడుగుతున్నారు. సో కోట్ మోడల్ అయితే వచ్చేసింది. ఫుల్ వర్క్, ఫ్రంట్ వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్, బ్యాక్ కూడా మనకి ఇక్కడ వచ్చేసి వర్క్ అనేది వచ్చేసింది. రిమూవబుల్ జాకెట్ అండి. జాకెట్ వచ్చేసి మనకి రిమూవబుల్ వస్తుంది. మంచి సమ్మర్ స్పెషల్ అవుట్ఫిట్. సో ఈ విధంగా అయితే ఉంటుంది. Top with coat, so top ఉంటుంది విత్ కోట్ అన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో మంచి సమ్మర్ స్పెషల్ అవుట్ఫిట్ అండి, చాలా బాగుంది. అకేషనల్ గా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నీట్ గా కనిపిస్తుంది మనకి. ఇక్కత్ ప్యాటర్న్ లో ఈ విధంగా ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్ ప్యూర్ కాటన్ వచ్చేసింది. సో చాలా సూపర్ గా ఉంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. పట్టుకున్నా సరే మంచి ఫీల్ వస్తుందండి. మంచి కాటన్ ఫీల్, హెవీ కాటన్ లో వచ్చేసింది. సో సమ్మర్ కి అయితే సూపర్ గా ఉంటుంది. సో కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. టూ పీస్ సెట్ మనకి ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్ వస్తుంది. నెక్స్ట్ మంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ లో ఉన్నటువంటి ఐటమ్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో రేయాన్ మిక్స్డ్ కాటన్ లో ఉంది. యోక్ పార్ట్ ఈ విధంగా ఫుల్ వర్క్ లో ఉంది. Double X L and X L sizes available. So ఈ విధంగా. అండ్ ఇందులో కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, పింక్, పింక్ కలర్. సో మనకి ఈ విధంగా ఉంటుంది పింక్. చాలా సూపర్ గా ఉంది, హెవీగా ఉంది. క్లాత్ కూడా మనకి హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ ఓకే, ఈ విధంగా ఉంటుంది. And next colour green. Colours బాగున్నాయండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ లో కలర్స్ బాగున్నాయి. అండ్ బిగ్ సైజ్ కూడా ఉంది, I mean double X L big size అంటే. సో ఈ విధంగా అయితే వస్తుంది, ఫుల్ వర్క్. అండ్ కింద కూడా మనకి ఇక్కడ వచ్చేసి వర్క్ వచ్చింది చూడండి, కింది వరకు మనకి ఈ విధంగా వర్క్ వచ్చింది. And next colour sky blue. Wow, చాలా బాగున్నాయి, మంచి కలర్స్ అయితే వచ్చాయి. అండ్ డబుల్ ఎక్స్ఎల్ లో కూడా వచ్చాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. Okay, sky blue colour. Next dress three piece sets లో next dress wine colour, most demanded colour కదా వైన్ కలర్. సో మనకి వైన్ కలర్ లో ఉన్నటువంటి నైరా కట్ ఐటమ్ అనమాట. Naira cut item with Alia cut కూడా ఉంది, హెవీ క్వాలిటీలో ఉంది. ఈ రోజు ఆఫర్ చూడండి, ఆఫర్ చూసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. సో మీ దాకా వస్తే మాత్రం హ్యాపీ. సో ఇది వచ్చేసి దీనికి బాటమ్ పార్ట్ అండ్ దానికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా కంప్లీట్ మనకి three piece set. So stock అయితే ఎక్కువగానే ఉంది, చెప్పలేం ఎంత డిమాండ్ ఉంటుంది, ఎంత హెవీగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ హెవీ డిమాండ్ ఉంటుంది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Three piece set offer sale మళ్ళీ మళ్ళీ రావు, రీస్టాక్ అంటే hundred percent impossible. Next pattern అండి. సో ఈ సీజన్ కి యూజ్ అయ్యేటువంటి ఐటమ్ అనమాట. టూ పీస్ సెట్ విత్ మనకి ఆలియా కట్. మనకి ఆలియా కట్ అనేది వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మనకి అంబ్రిల్లా కట్ అనమాట. సో కంప్లీట్ గా మనకి two piece set two piece set అనేది వచ్చేసింది. Frock with dupatta. So dupatta కూడా బాగుంది చూడండి, మల్ కాటన్ ఐటమ్. మనకి ఇది వచ్చేసి మల్ కాటన్ ఐటమ్ అండి. సో స్మూత్ కాటన్ అయితే వస్తుందండి. సో లాంగ్ అయితే మనకి కంప్లీట్ లాంగ్ ఉంది. లాంగ్ ఫ్రాక్ విత్ దుపట్టా అనమాట. Long frock with dupatta. So ఈ విధంగా ఉంటుంది. సో టూ పీస్ సెట్ చాలా బాగుందండి ఐటమ్. ఐటమ్ ఈ సీజన్ కి బాగా యూజ్ అవుతుంది. సో మల్ కాటన్, కాటన్ వచ్చి మల్ కాటన్. నెక్స్ట్ పీస్ అండి, ఫుల్ డిమాండెడ్ ఐటమ్. ఈ కలర్ మల్టీ కాంబినేషన్ అనేది చాలా డిమాండ్ గా నడుస్తుంది. అండ్ ఈ రోజు మీకు రఫ్ అండ్ టఫ్ వాష్ గా యూజ్ చేసే ఫ్యాబ్రిక్ తీసుకురావడం జరిగింది. సో మనకి టాప్ వచ్చేసి సింగిల్ టాప్ ఈ విధంగా హెవీ క్వాలిటీలో ఉంటుంది. సో బ్రాండెడ్ క్వాలిటీ హెవీ క్వాలిటీలో అయితే ఉంటుంది. సో మన కింద వచ్చేసి ఈ విధంగా frill style. So multi colour combination లో ఉంది. ఇది ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయిపోతుందండి. సో చాలా బాగుంటుంది వేసుకున్నా సరే. సో ఈ విధంగా అయితే ఉంది చూడండి. టాప్ వచ్చేసి చాలా సూపర్ గా ఉంది కదా. సో ఇలా పెట్టుకోగానే మంచి లుక్ కనిపిస్తుంది చూడండి. కలర్ కూడా మనం బ్రైట్ గా కనిపిస్తున్నాం ఈ కలర్ లో. చాలా అంటే చాలా బాగుంది. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ అండి, చాలా హెవీగా ఉంది.
బట్టలు ఉతికేటప్పుడు బాదినా కానీ ఏం కానట్టుగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మిర్రర్ వర్క్, ఒరిజినల్ మిర్రర్. దీనికోసం ఇంకొంచెం జాగ్రత్త వాడుకోవడమే. సో చాలా బాగుందండి, హెవీ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. సైజెస్ కూడా మంచి పెద్ద పెద్దగా వచ్చాయి సైజెస్ కూడా. ఇది ఎల్ సైజ్ చాలా పెద్దగా అనిపిస్తుంది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.